తెలంగాణలో ప్రధాన అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య నీటి యుద్ధం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టులు కాళేశ్వరం కానీ మేడిగడ్డ ప్రాజెక్టుల విషయంలో ఎలాంటి అవినీతి జరిగింది, దానికి సంబంధించిన ఆధారాలు ఇవిగో మా దగ్గర ఉన్నాయంటూ కూడా అధికార పార్టీ గత ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఏ విధంగా తిప్పి కొట్టబోతుంది అనేది కూడా ఆసక్తిగా మారింది తెలంగాణలో. మరోపక్క చూస్తే తాజాగా రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జలాల విషయంలో మొదటి నుంచి కూడా కేసీఆర్ అన్యాయం చేస్తూ వచ్చారు తెలంగాణకి. కేసీఆర్కి తెలిసే తెలంగాణకు అన్యాయం జరిగింది. ఈరోజు మనం వాటాల గురించి కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే అది కేవలం కేసీఆర్ వల్లే. దానికి సంబంధించిన ఆధారాలు పూర్తి స్థాయిలో నా దగ్గర ఉన్నాయి. రేపు జరగబోయే అసెంబ్లీలో చర్చకు సిద్ధమైతే కేసీఆర్ నేను సిద్ధంగా ఉన్నాను, ఎంతసేపు అయినా అసెంబ్లీలో చర్చిద్దాం రండి, మీరు వచ్చేటప్పుడు బట్టలు కూడా తెచ్చుకోండి, ఎందుకంటే అసెంబ్లీకి తాళాలు వేసి లోపల కూర్చుని పూర్తి స్థాయిలో చర్చిద్దామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి కేసీఆర్కు పిలుపునిచ్చారు. మరి రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ బట్టలు తెచ్చుకుంటారా అంటే అంతే స్థాయిలో చర్చకు సిద్ధమవుతారా? పూర్తి స్థాయిలో అధికార పార్టీకి సంబంధించి ప్రతిపక్ష పార్టీ బదులిస్తుందా? గతంలో ఏం జరిగింది, కేసీఆర్ ఎంతవరకు ఆ విషయాల్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది కేసీఆర్కి ఎంతవరకు సంబంధం లేదనేది కూడా అధికార పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో బదులు ఇవ్వగలుగుతారనేది కూడా ఆసక్తిగా మారింది. ఈ విధంగా ప్రస్తుతానికైతే తెలంగాణలో నీటి వివాదం అనేది, నీటికి సంబంధించిన వ్యవహారం అనేది రెండు పార్టీల మధ్య హోరాహోరీగా మారింది. మరొక ప్రధాన అంశం గురించి మనం మాట్లాడుకుంటే మెట్రో రైలుకు సంబంధించి కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్న నేపథ్యంలో దీనికి ప్రధాన కారణం మూసీ కాలువకు సంబంధించి పూర్తి స్థాయిలో సుందరీకరించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం భావించింది. మూసీని ఆధునీకరించి నగరం మధ్య నుంచి వెళుతున్న మూసీని ఒక అందమైన ప్రాంతంగా, ఒక పర్యాటక ప్రాంతంగా చేయాలని భావించింది. ఈ నేపథ్యంలో అటు ఇన్వెస్ట్ చేసే నేపథ్యంలో కొంత రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కొత్త ప్రాజెక్టులు అంటే మెట్రో టూ అనేది పనులు ముందుకు వెళ్తాయి. మెట్రో టూ కాకుండా కొత్త పనులు ఏవైతే ఉన్నాయో, కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం కొంత స్లో అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక ప్రధాన అంశం అయితే ఇంకొక ముఖ్యమైన అంశం మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి సంబంధించి టీఎస్పీఎస్సీ ప్రస్తుత చైర్మన్గా ఉన్న మాజీ డీజీపీపై అనేక కీలకమైన ఆరోపణలు వచ్చాయి. ఒక న్యాయవాది ఆయన నేరుగా హైకోర్టును ఆశ్రయించారు. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి లక్షల కోట్ల అవినీతి సొమ్ము కూడగట్టారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన మొదటి నుంచి కూడా అనేక అక్రమాలకు పాల్పడ్డారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించారు అని కూడా కోర్టును ఆశ్రయించారు. మరి కేసు ఎటు టర్న్ అవబోతుంది, నిజంగా మాజీ డీజీపీ ఆ విధంగా లక్షల కోట్లు సంపాదించారా, ఏం తేలబోతుంది కోర్టులు అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా రాజకీయంగా, క్రైమ్ పరంగా ఇలాంటి అప్డేట్స్ ఈ రోజు ఉన్నాయి. శేష ABP Desam, Hyderabad.